సామాజిక స్పృహకు నిదర్శనమై ఎందరెందరో కరోనా రోగులను కాపాడిన వైద్యులు, వైద్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, పోలీసులు నిజంగా ఆరాధ్యులు. ఆపత్కాల సమయంలో విపత్కర పరిస్థితుల్లో ఉన్న కరోనా రోగులకు హక్కున చేర్చుకొని చక్కని వైద్యాన్ని అందించి చెక్కు చెదరని ఆత్మవిశ్వాసాన్ని కలిగించి తమ ఉదారతను చాటుకున్న సహృదయులు, తమ దాతృత్వాన్ని అందించిన దయామయులు. అందుకే వారిని సముచిత రీతిలో గౌరవించదలుచుకున్నాం. ఓ మహోత్కృష్ట అభినందన సత్కార ప్రతిభా పురస్కార కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అనడానికి సంతోషిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిస్తూ మన ఇమ్యునైజేషన్ డాక్టర్ గారు ఒక ఒక నిమిషం మాట్లాడగలరు.
సో అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఈరోజు డాక్టర్ రాధాకృష్ణ గారు వారు ఆ పొగడ్తలు చదువుతూ ఉంటే రాధాకృష్ణ గారికి నాకున్న సాన్నిహిత్యము మీకు తెలియదు కదా, అది ఒకసారి డయాస్ మీద చెప్దాం అనుకుంటున్నా. మేమిద్దరం కలిసే చదివాము ఇంటర్మీడియట్ నాగార్జున సాగర్ ఏపీఆర్జేసీలో. సో అప్పటి నుండి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆ, జీవనశైలి తనది. ఆ రోజుల్లోనే ఆ, ఏ ఇన్సిడెంట్ ఏ ఇది జరిగినా కూడా ఒక ప్రత్యేకత, తనలో ఒక ప్రత్యేకమైన విధానము విధి ఉంటుంది. సో అందరికీ ఏదో విధంగా గుర్తింపు తీసుకొచ్చి వారి యొక్క సేవల్ని గుర్తించడం కానీ, తన అవార్డులు నాకు తెలిసి చెప్పాలంటే లెక్క నాకైతే తెలియదు, చాలా వచ్చినాయి అవార్డులు, వందల్లో ఉండి ఉంటాయి, అంతేనా, చాలా ఉన్నాయి. So for that I'm honoured. ఈ ఫంక్షన్కి నన్ను పిలవటము నేను చాలా గౌరవంగా భావిస్తున్నాను. ఆ, ఎందుకంటే కరోనా సమయంలో రా- డాక్టర్ రాధాకృష్ణ గారు చెప్పారు, ఇప్పుడు యాక్చువల్గా ఆ, మనం పార్టిసిపేట్ చేసినప్పుడు కుటుంబ సభ్యులు అనేది కూడా వదిలేసేసి మనం ఎవరి కోసమో ప్రాణం పోతుంది, పోవడానికి అవకాశం.